ఆంధ్రప్రదేశ్లోని అద్దంకి నియోజకవర్గం చారిత్రకంగా, భౌగోళికంగా పేరున్న ప్రాంతం. తొలి తెలుగు పద్య శాసనం అద్దంకిలోనే వెలుగుచూసింది. రెడ్డి రాజుల కాలంలో అద్దంకి ఓ వెలుగు వెలిగింది. గుండ్లకమ్మ నది ఒడ్డున ఉన్న అద్దంకి రాజధానిగా చేసుకుని పదమూడు వందల ఇరవై నాలుగులో ప్రోలయ వేమారెడ్డి పాలించాడు. ప్రోలయ వేమారెడ్డి ఆస్థానికవిగా ఉన్న ఎర్రాప్రగడ మహాభారతాన్ని ఇక్కడే పూర్తి చేశాడు. టంగుటూరి ప్రకాశం పంతులు బాల్యంలో అద్దంకిలోనే చదువుకున్నారు. ఇలాంటి గొప్ప విశేషాలకు కారణమైన అద్దంకి నియోజకవర్గం రాజకీయాల్లోనూ చాలా స్పెషల్. ఇక్కడ గొట్టిపాటి రవికుమార్ రెండు వేల తొమ్మిది నుంచి గెలుస్తూ వస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి గెలిచారు, రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి గెలిచారు, రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి గెలిచారు. ఇలా పార్టీ ఏదైనా గొట్టిపాటి రవికుమార్దే విజయం అన్నట్లుగా సీన్ మారిపోయింది. పర్సనల్ ఇమేజ్తో అద్దంకిలో గొట్టిపాటి పట్టు నిలుపుకుంటున్నారు. ఈ నియోజకవర్గం ఓటర్ నాడి ఎలా ఉందో తెలుసుకునే ముందు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఫలితాలను ఓసారి పరిశీలిద్దాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బాచిన చెంచు గరటయ్య వర్సెస్ గొట్టిపాటి రవికుమార్ వీళ్ళిద్దరి మధ్య ప్రధానంగా పోటీ జరిగింది. ఆ ఎన్నికల్లో వైసీపీకి నలభై ఐదు శాతం ఓట్లు దక్కాయి. టీడీపీ ఏకంగా యాభై ఒక్క శాతం ఓట్లను దక్కించుకోగలిగింది. ఇతరులకు నాలుగు శాతం ఓట్లు పోలయ్యాయి. అంటే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ నుంచి senior most leader Bachina Chenchu Garataiah పోటీ చేశారు. అదే సమయంలో టీడీపీ నుంచి గొట్టిపాటి రవికుమార్ బరిలో నిలబడి మంచి మెజారిటీతో గెలిచారు. ఇక్కడ వైసీపీకి నలభై ఐదు శాతం ఓట్లు వస్తే టీడీపీకి ఏకంగా యాభై ఒక్క శాతం ఓట్లు వచ్చాయి. ఇతరులు నాలుగు శాతం ఓట్లు సాధించారు. గత ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా జగన్ వేవ్ కనిపించినా ఇక్కడ మాత్రం గొట్టిపాటి రవికుమార్ తన వ్యక్తిగత ఇమేజ్తో మంచి మెజారిటీతో విజయం సాధించారు. మరి ఈసారి ఎన్నికల్లో అద్దంకి సెగ్మెంట్లో రాజకీయం ఎలా ఉండబోతుందో Big T V exclusive detailed election సర్వేలో వెల్లడైన అభిప్రాయాలను ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుడు పాణెం హనిమిరెడ్డి. మరి హనిమిరెడ్డికి సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి అంశాలు ఏమిటి? ఈయనకి సంబంధించి నియోజకవర్గంలో జోరుగా పర్యటనలు చేస్తున్నారు. తద్వారా మంచి పాపులారిటీ సంపాదించుకున్నారు. పల్లె పల్లెకు హనిమిరెడ్డి అన్న కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీంతో కూడా మంచి పాజిటివ్ ఫ్యాక్టర్ అయితే కనిపిస్తోంది. మరోవైపు వైసీపీకి చెందినటువంటి కీలక నాయకుడు వైవి సుబ్బారెడ్డి మద్దతు పూర్తి స్థాయిలో ఉంది. ఇది ప్రధానమైనటువంటి బలంగా చెప్పుకోవచ్చు. ఇది పానెం హనిమిరెడ్డికి సంబంధించినటువంటి ప్లస్లు. మరి ఈయనకి సంబంధించిన మైనస్ పాయింట్స్ ఏంటి? నియోజకవర్గానికి హనిమిరెడ్డి కొత్తగా వచ్చారు. ఇది పొలిటికల్గా పెద్ద మైనస్గా చెప్పుకోవచ్చు. అద్దంకిలో చాలామందికి ఈయన ఎవరో కూడా పరిచయం లేనటువంటి పరిస్థితి. ఇది ఈయనకి సంబంధించినటువంటి ప్లస్లు, మైనస్లు.
వైసీపీకి చెందినటువంటి నాయకుడు బాచిన కృష్ణ చైతన్య. బాచిన కృష్ణ చైతన్యకు ఈసారి రాజకీయంగా అనుకూలమైనటువంటి అంశాలేమిటి? తండ్రి గరటయ్య రాజకీయ వారసుడిగా రాజకీయాల్లో కొనసాగుతున్నారు. సో ఆ వారసత్వం కలిసి వచ్చే అవకాశం ఉంది. జనంలో పర్సనల్గా అయితే మంచి ఇమేజ్ అయితే సంపాదించుకున్నారు. మరోవైపు పార్టీ కార్యక్రమం గడప గడప కార్యక్రమంలో యాక్టివ్ పార్టిసిపేట్ చేశారు. దాంతో మంచి పేరైతే పార్టీ పరంగా సంపాదించుకున్నారు. ఇవన్నీ కూడా ఆయనకి పాజిటివ్ ఫ్యాక్టర్స్. మరి బాచిన కృష్ణ చైతన్యకు మైనస్ పాయింట్స్ ఏమిటి? అద్దంకి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గ్రూపు రాజకీయాలే ప్రధానమైనటువంటి అడ్డంకిగా ఈయనకి కనిపిస్తున్నాయి. ఇది ఈయనకి సంబంధించినటువంటి ప్లస్లు, మైనస్లు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు గొట్టిపాటి రవికుమార్. మరి గొట్టిపాటి రవికుమార్కి ఈసారి అనుకూలమైనటువంటి అంశాలు ఏమిటి? అద్దంకి ప్రజల్లో మంచి ఇమేజ్ ఉన్నటువంటి మాస్ నాయకుడిగా పేరు సంపాదించుకున్నారు. మరోవైపు ప్రజా సమస్యల పరిష్కారంలో గొట్టిపాటి కేడర్లు ఎప్పుడు కూడా ముందుంటారు అనేటువంటి అభిప్రాయం కూడా సంపాదించుకున్నారు. ప్రజానాయకుడిగా బలమైనటువంటి గుర్తింపు కూడా ఈయనకి కనిపిస్తుంది. పక్కా ఇల్లు, హాస్పిటల్స్లో సౌకర్యాలను వ్యక్తిగతంగా పెంపొందించారు. దీని పట్ల ప్రజల్లో సానుకూల అభిప్రాయం కనిపిస్తుంది. ఇది గొట్టిపాటి రవికుమార్కి సంబంధించిన ప్లస్లు. గొట్టిపాటి రవికుమార్కి ఈసారి మైనస్ అయ్యే పాయింట్స్ ఏమిటి? ప్రధానంగా ఈ నియోజకవర్గంలో తాగునీటి సమస్య అయితే తీవ్రస్థాయిలో ఉంది. ఇది ఖచ్చితంగా ఈయనకి మైనస్గా చెప్పుకోవచ్చు. మరోవైపు అద్దంకి నియోజకవర్గంలో రోడ్లన్నీ పూర్తిగా ధ్వంసమైపోయాయి. రేపొద్దున ఎన్నికలకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇది ఈయనకి ఒక ప్రశ్నార్థకంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఇది ఈయనకి సంబంధించినటువంటి ప్లస్లు, మైనస్లు. ఈ నియోజకవర్గంలో కులాల వారీగా లెక్కలు ఏ విధంగా ఉన్నాయి, ఏ కులం ఏ పార్టీకి ఏ స్థాయిలో మద్దతు ప్రకటిస్తుందో ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా ఈ నియోజకవర్గంలో ఎస్సీ సామాజిక వర్గం ఇరవై తొమ్మిది శాతం మంది ఉంది. కమ్మ సామాజిక వర్గం పంతొమ్మిది శాతం మంది ఉంటే, రెడ్డి సామాజిక వర్గ ప్రజలు పదకొండు శాతం, యాదవులు ఎనిమిది శాతం, కాపులు ఏడు శాతం ఉంటే ఎస్టీలు ఆరు శాతం మంది ఉన్నారు. అంటే అద్దంకి నియోజకవర్గంలో ఎస్సీ సామాజిక వర్గ జనాభా అధికం. ఇక్కడ ఎస్సీల్లో యాభై శాతం మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకు, నలభై ఐదు శాతం మంది టీడీపీ జనసేనకు, ఐదు శాతం మంది ఇతరులకు మద్దతు ఇస్తామని బిగ్ టీవీ సర్వేలో తమ అభిప్రాయంగా చెప్పారు. అటు కమ్మ కమ్యూనిటీలో ముప్పై శాతం వైసీపీకి, అరవై ఐదు శాతం టీడీపీకి, ఐదు శాతం ఇతరులకు మద్దతుగా ఉంటామని అంటున్నారు. రెడ్డి కమ్యూనిటీలో యాభై ఐదు శాతం వైసీపీకి, నలభై శాతం తెలుగుదేశం పార్టీకి, ఐదు శాతం ఇతరులకు సపోర్టుగా ఉంటామని చెబుతున్నారు. ఇక యాదవ సామాజిక వర్గంలో నలభై ఐదు శాతం మంది వైసీపీకి, యాభై శాతం మంది టీడీపీకి, ఇతరులకు ఐదు శాతం మంది మద్దతుగా నిలుస్తామని చెబుతున్నారు. అటు కాపు సామాజిక వర్గంలో నలభై శాతం మంది వైసీపీకి, యాభై ఐదు శాతం మంది తెలుగుదేశం పార్టీకి, ఐదు శాతం ఇతరులకు మద్దతుగా ఉంటామని సర్వేలో భాగంగా చెప్పారు. ఎస్టీల్లో నలభై ఐదు శాతం మంది వైసీపీకి, యాభై శాతం మంది తెలుగుదేశం పార్టీకి, ఐదు శాతం ఇతరులకు మద్దతిస్తామని అంటున్నారు. ఇక వచ్చే ఎన్నికల్లో అద్దంకి నియోజకవర్గంలో ఎవరెవరు పోటీలో ఉంటే ఫలితాలు ఏ విధంగా వచ్చే అవకాశం ఉందో ఇప్పుడు పరిశీలిద్దాం.
Panem Hanimi Reddy versus Gottipati Ravikumar వీళ్ళిద్దరూ ప్రధానంగా గనక పోటీలోకి దిగితే ఆ పక్షంలో వైసీపీకి నలభై ఒక్క శాతం, తెలుగుదేశం పార్టీకి యాభై నాలుగు శాతం, ఇతరులకు ఐదు శాతం ఓట్లు దక్కే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అద్దంకిలో టీడీపీ గెలిచేందుకే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు బిగ్ టీవీ సర్వే ద్వారా తెలుస్తోంది. టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్కు యాభై నాలుగు శాతం ఓట్లు వస్తాయని తేలింది. అదే సమయంలో వైసీపీ నుంచి పానెం హానిమిరెడ్డి బరిలో ఉంటే నలభై ఒక్క శాతం ఓట్లు వచ్చేందుకు ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక ఇతరులకు ఐదు శాతం ఓట్లు వస్తాయని తేలింది. మొత్తంగా అద్దంకిలో టీడీపీ డామినెంట్ పార్టీగా కనిపిస్తోంది. గొట్టిపాటి రవికుమార్ ఏ పార్టీలో ఉన్నా సొంత ఇమేజ్తో నెగ్గుకు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అద్దంకిలో ప్రత్యర్థి బలంగా లేకపోవడంతో గొట్టిపాటికి మరింత ప్లస్ అవుతుందని తేలింది. వీటితో పాటే ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు కూడా పెద్ద ఎత్తున పడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మరోవైపు ప్రభుత్వం నుంచి లబ్ధి పొందిన వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చే అవకాశాలున్నాయి. అద్దంకిలో కీలకంగా ఉన్న Y V Subba Reddy effect Y C P vote షేర్ను పెంచడంలో ఉపయోగపడడం లేదని తాజా సర్వేలో తేలింది.